మరో స్టార్ సెలబ్రిటీ కపుల్ విడాకులు తీసుకుంటుంది. ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్ విడిపోవాలని నిర్ణయించుకున్నారు. కశ్యప్ తాను విడాకులు తీసుకుంటున్నామని సైనా నెహ్వాల్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. బ్యాడ్మింటన్ కోర్టులో వీరిద్దరు లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. వీరిద్దరూ హైదరాబాద్లోని పుల్లెల గోపీచంద్ అకాడమీలో ట్రైనింగ్ పొందారు. అకాడమీలో మొదలైన వీరి పరిచయం స్నేహంగా మారింది. అది ప్రేమగా మారి పెళ్లిపేటలెక్కింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో సైనా కశ్యప్ల వివాహం జరిగింది. కానీ కొంతకాలంగా సైనా కశ్యప్ విడివిడిగా కనిపిస్తున్నారు. సైనా ఎక్కువగా తన తండ్రితో కలిసి లేదా ఒంటరిగా వెకేషన్లకు వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే ఏడేళ్ల తమ వివాహ బంధానికి సైనా కశ్యప్ ముగింపు పలికారు. జీవితం ఒక్కోసారి మనల్ని వివిధ దిశల్లో తీసుకెళ్తుందని, చాలా ఆలోచించిన తర్వాతే తాను కశ్యప్ విడిపోవాలని నిర్ణయించుకున్నామని సైనా తెలిపింది. ప్రస్తుతం ఉత్తమంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నట్టు చెప్పుకొచ్చింది. ఈ సమయంలో తమ ప్రైవసీని అర్థం చేసుకున్నందుకు, గౌరవించినందుకు ధన్యవాదాలు చెబుతూ సైనా నెహ్వాల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. సైనా నెహ్వాల్ రెండు వేల ఎనిమిదిలో బీడబ్ల్యూఎఫ్ ప్రపంచ జూనియర్ ఛాంపియన్షిప్ విజయంతో వెలుగులోకి వచ్చింది. అదే ఏడాది ఆమె ఒలింపిక్ అరంగేట్రం చేసింది. క్వార్టర్ ఫైనల్ వరకు వెళ్ళింది. ఈ ఘనత సాధించిన మొదటి భారత మహిళా షట్లర్గా నిలిచింది. నాలుగేళ్ల తర్వాత తొలి ఒలింపిక్ పతకం గెలిచింది. రెండు వేల పన్నెండు ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ సొంతం చేసుకుంది. ఆమె సాధించిన విశేష విజయాలకు గుర్తింపుగా రెండు వేల తొమ్మిదిలో అర్జున్ అవార్డు, రెండు వేల పదిలో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అందుకుంది. ఇప్పటి వరకు వరల్డ్ నెంబర్ వన్ ర్యాంక్ సాధించిన ఏకైక భారత మహిళా షట్లర్గా సైనా రికార్డులకెక్కింది. రెండు వేల పద్నాలుగు కామన్వెల్త్ గేమ్స్లో పారుపల్లి కశ్యప్ స్వర్ణ పతకం సాధించాడు. ముప్పై రెండేళ్ల తర్వాత కామన్వెల్త్ గేమ్స్లో గోల్డ్ కొట్టిన తొలి భారత పురుష షట్లర్గా నిలిచాడు. ఒలింపిక్ బ్యాడ్మింటన్లో క్వార్టర్ ఫైనల్కు చేరిన తొలి భారతీయ ఆటగాడిగాను నిలిచాడు. రెండు వేల పదమూడులో ప్రపంచ ర్యాంకింగ్స్లో ఆరో స్థానాన్ని దక్కించుకున్నాడు. కశ్యప్ రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయి ఆ తర్వాత కోచ్గా మారాడు.